Hi friends, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతి. ఇవాళ తోటకూర తినని వాళ్ళు, తోటకూర ఫ్రై అసలు ఇష్టపడని వారు కూడా ఒక ముద్ద ఎక్కువగానే తింటారు. ఇలా తోటకూర ఉల్లికారం చేసుకొని తినండి. చపాతీ లేకైనా రైస్ లేకైనా చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఓన్లీ టెన్ మినిట్స్లో కంప్లీట్ అయ్యే రెసిపీ చూపించబోతున్నానండి, తోటకూర ఉల్లికారం. తోటకూర తాలింపు తినని వాళ్ళు ఇలా ఉల్లికారం చేసుకొని తినండి. ఫ్రెష్గా ఉండే తోటకూర రెండు కట్టలు క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక రెండు ఆనియన్స్ ఇలా మీడియం సైజులో కట్ చేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు అనమాట, ఒక పన్నెండు తీసుకున్నాను అనమాట. ఇలా నీట్గా క్లీన్ చేసి తోలు తీసి పెట్టేసుకోవాలి. ఒక మిక్సర్ బౌల్ తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ కారం తీసుకుంటే సరిపోతుంది. రెండు కట్టలు తీసుకున్నాం కాబట్టి కరెక్ట్ క్వాంటిటీగా చెప్పాలంటే టూ టేబుల్ స్పూన్ కరెక్ట్గా సరిపోతుంది కారం. అలాగే రుచికి సరిపడా వన్ టేబుల్ స్పూన్ సాల్ట్. అలాగే మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే వెల్లుల్లి రెబ్బలు తీసుకొని మీడియంలో గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అలా మెత్తగా పేస్ట్ లాగా కాకుండా మరియు గరుగ్గా లేకుండా పలుకు పలుగ్గా లేకుండా ఇలా మీడియం సైజులో మనం చేసి గ్రైండ్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పేస్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి తీసుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనకు కావాల్సిన పోపు గింజలన్నీ వేసుకోవాలండి. అదేనండి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు. ఇలా పోపు గింజలన్నీ వేసేసుకొని నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే చిటికెడు కరివేపాకు, నాలుగైదు ఎండుమిరపకాయలు, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు మరియు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఆ పేస్ట్లో వేసుకున్నాం కాబట్టి లైట్గా తీసుకోండి, సాల్ట్ చూసి వేసుకోండి. ఈ మిశ్రమాన్ని బాగా ఈవెన్గా కలిసేట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అంతా, పేస్ట్ అంతా కూడా ఇందులో వేసుకోవాలి. ఇది వెల్లుల్లి కారం అన్నమాట. ఈ కారంలోనే రెసిపీ అంతా ఉంటుందండి. మనం తీసుకున్న తోటకూర వెల్లుల్లి కారం కదా, ఆ కారం ఇదే అన్నమాట. ఇది మెయిన్ ఇంపార్టెంట్ ఈ రెసిపీలో. సో చూసి టేస్టీగా చేసుకోండి. దీన్ని బాగా ఈ మిశ్రమాన్ని అంతా ఈవెన్గా కలిసేట్టు కలుపుకొని ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా వన్ టమాటో ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈవెన్గా కలిసేట్టు కలుపుకోవాలి. ఈ టమాటో కొంచెం మగ్గే వరకు ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని ఆయిల్లో నూనె అంతా పైకి తేలే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. టూ మినిట్స్ టైం పడుతుంది, that's it. ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతుంది చూసారా, అంటే టమాటో అంతా బాగా మగ్గిపోయింది. ఈ టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూరనంతా కూడా క్లీన్ చేసి వాష్ చేసి తీసుకున్నాం కదా, ఆ తోటకూర అంతా కూడా ఈ మిశ్రమంలో కలుపుకోవాలన్నమాట. ఇలా తోటకూర అంతా వేసుకొని ఇప్పుడు కలుపుకోకండి, ఒక టూ మినిట్స్ పాటు అలా వదిలేయండి.
ఆఫ్టర్ టూ మినిట్స్ తర్వాత ఈ ఆకు అనేది కొంచెం మగ్గుతుందనమాట ఆయిల్లో. ఆ టైంలో మనం మూత పెట్టేసుకొని టూ మినిట్స్ తర్వాత మాత్రమే కలుపుకోవాలి. ఆఫ్టర్ టూ మినిట్స్ తర్వాత ఒక్కసారి చూడండి, కింద ఉండే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. కింద ఉండే ఆకంతా కొంచెం కొంచెం కొంచెంగా మగ్గిపోతూ ఉంటుంది. ఇలా పైకి కిందికి ఆకును కలుపుకుంటే మనం పట్టించుకున్న కారం, వెల్లుల్లి కారం అంతా కూడా ఆకులేకి వచ్చేట్టు మనం కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా స్లోగా చేసుకోండి. సో చూసుకొని జాగ్రత్తగా చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఆకునంతా కూడా ఈవెన్గా కలిసేట్టు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇలా కలుపుకోకపోతే అడుగంటుతుంది. అలాగే ఆకు కూడా ఇలా కలుపుకోవటం వల్ల ఈవెన్గా మగ్గుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు బాగా ఉడికించుకోండి. ఈ ఆకులో ఉండే వాటర్ కన్సిస్టెన్సీ అంతా కూడా పోవాలన్నమాట. ఇంకా కొంచెం దగ్గర పడాలి. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ప్రాసెస్ని చేసుకుంటూ ఉండండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని మిగిలిన వాటర్, అందులో ఉండే టోటల్ వాటర్ పోయేలాగా మగ్గించుకోండి. చూడండి ఫ్రెండ్స్, అసలు వాటరే లేకుండా సరిపోయింది. ఇంతేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి మనం ఈ తోటకూర వెల్లుల్లి కారంని గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా చాలా స్పైసీగా ఉంటుంది. పిల్లలు ఆకుకూరలు తినకుండా, తాలింపు తినకుండా ఉంటారు కదా, అలాగే పెద్దవాళ్ళు కూడా ఇష్టపడని వారు ఉంటారు తోటకూర తాలింపు. అలాంటి వాళ్ళందరి కోసం ఇలా తోటకూర వెల్లుల్లి కారం ఒకసారి ట్రై చేయండి. టెన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.